Friends, welcome back to our channel. భారతదేశంలో కార్లను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలన్న లక్ష్యంతో ప్రారంభమైన ఒక విప్లవాత్మక ప్రయాణమే టాటా నానో. సామాన్య కుటుంబం కూడా కారును కలను నిజం చేసుకోవాలని కోరుకున్న నాటి నుంచి అందుకు తగిన ధరలో కారు ఇవ్వాలని టాటా సంస్థ భావించింది. ఈ లక్ష్యంతోనే 2008లో నానో కారు తొలిసారి మార్కెట్లోకి వచ్చింది. అయితే అప్పట్లో అంచనాలకు తగ్గట్టుగా విజయాన్ని సాధించలేకపోయినా ఇప్పుడు 2025లో టాటా మోటార్స్ కొత్త రూపంలో నానో కారును మళ్లీ ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఇప్పుడు టాటా నానో 2025 రూపంలో తీసుకొస్తూ ఉన్నారు. గతంలో ఉన్న మోడల్ కంటే పూర్తిగా కొత్తగా రూపుదిద్దుకుంది. దీనికి ఆధునిక డిజైన్, టెక్నాలజీ, మంచి మైలేజ్తో కూడిన పవర్ ట్రైన్ అందించబడింది. ముందు నుంచే తక్కువ ధరతో మార్కెట్లోకి వచ్చిన నానో ఇప్పుడు కూడా అదే విధంగా మధ్యతరగతి కుటుంబాలను లక్ష్యంగా పెట్టుకుని విడుదలవుతోంది. ఈసారి టాటా మోటార్స్ నానో డిజైన్లో చాలా మార్పులు చేసింది. ముందు భాగం మరింత ఆకర్షణీయంగా, స్టైలిష్గా తయారు చేశారు. హెడ్ లైట్ల రూపకల్పన, బంపర్ డిజైన్, ఇంకా మొత్తం బాహ్య దృశ్యం చక్కగా తయారు చేశారు. అంతర్గతంగా చూస్తే ఇంటీరియర్ లుక్ కూడా ఆధునికంగా ఉంది. డాష్ బోర్డ్ పై touch screen infotainment system, power windows, AC వంటి ఫీచర్లు అందించబడ్డాయి. అవసరమైన అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. పాత నానోలో చూసినంత చిన్న ఇంజిన్ కాకుండా ఈసారి కొంచెం శక్తివంతమైన ఇంజిన్ ఉపయోగిస్తూ ఉన్నారు. టాటా సంస్థ అందించబోతున్న నానో 2025లో 624 cc లేదా మరింత శక్తివంతమైన పెట్రోల్ ఇంజిన్ ఉండొచ్చని భావిస్తూ ఉన్నారు. మైలేజ్ పరంగా చూస్తే ఇది లీటర్కు దాదాపు 30 కిలోమీటర్ల వరకు ఇవ్వొచ్చని ఊహిస్తున్నారు. ఇది ఆధునిక కాలానికి అనుగుణంగా BS6 నిబంధనల ప్రకారం తయారవుతోంది. కొంతమందికి ఇది ఎలక్ట్రిక్ వెర్షన్లో కూడా వస్తుందనే వార్తలు ఉన్నాయి. అయితే పూర్తి వివరాలు అధికారికంగా విడుదల కావాల్సి ఉంటుంది. ఇది 3 లక్షల నుంచి మొదలవుతుందనే ఊహలు ఉన్నాయి. ఇది చాలా ఆహ్లాదకరమైన విషయం. ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్లో చిన్న కార్ల ధరలు 5 లక్షలకు పైగానే ఉన్నాయి. అందులో కొత్త నానో ధర తక్కువలో వస్తూ అందరికీ అందుబాటులోకి వస్తే అది ఒక పెద్ద విజయమే అవుతుంది. ఈ కారు ప్రధానంగా చిన్న కుటుంబాలకు, రోజు ఆఫీసులకు లేదా షాపింగ్కు ఉపయోగించే వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. పార్కింగ్ సౌలభ్యం, ట్రాఫిక్లో సులువుగా నడిపే అవకాశం ఉండడం వంటి లాభాలు దీనికి ఉన్నాయి. దీంతో పాటు టాటా మోటార్స్ అందించే భద్రతా ప్రమాణాలు కూడా ఈ కారులో కలిగి ఉండటంతో వినియోగదారులు నమ్మకంగా కొనుగోలు చేయగలరు. మొత్తానికి 2025లో కొత్త టాటా నానో మార్కెట్లోకి రాబోతుండటంతో మళ్ళీ ఒకసారి ఆ కార్ ఇండస్ట్రీలో కొత్త జవాలు సృష్టించనుంది. చిన్నదైన చినుకే కదలిక రిపీట్, ఈ కారు మరోసారి సామాన్య ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించేందుకు సిద్ధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.